నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వంటి వైఖరి, సిగ్గులేని ప్రభుత్వం, మీకెందుకు అధికారం? సిగ్గులేని ప్రభుత్వం, మీకెందుకు అధికారం? Down down CM, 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 CM. Amar రహే రేవంత్ రెడ్డి, జోహార్ కాంగ్రెస్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రాజీనామా చేయాలి రేవంత్ రెడ్డి వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
రాజీనామా చేయాలి. సిగ్గులేని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి.
ఈరోజు వేములవాడ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క స్కాలర్షిప్లు రాక దాదాపు 2 సంవత్సరాలు కాబోతుంది. ఈ యొక్క 8,000 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయక ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రెస్ మీట్లకు తప్ప ఇంకో పర్యటనలకు తప్ప దేనికి కూడా విద్యార్థుల కనీసం కూడా ఆదుకుంటలేదు. హాస్టల్ పరిస్థితి కానీ స్కాలర్షిప్ల గురించి దాదాపు ఇప్పుడు ఇంటర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలకు పోతే ఫీజు కట్టంది సర్టిఫికెట్లు ఇయ్య అంటుండు. దాదాపు ఏంటంటే అక్కడ సర్టిఫికెట్లు ఇయ్యనప్పుడు వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకొని డిగ్రీ కాలేజీ, బీటెక్ కాలేజీకి వెళ్దామంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుండ్రు. అనేక మంది చాయ్ హోటళ్లలో పనిచేయడం కానీ, పెట్రోల్ బంకులలో పనిచేయడం కానీ, ఫ్రూట్ షాప్ల దగ్గర పనిచేయడం కానీ విద్యార్థులు అన్యాయం అయిపోతుంది. ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి నుంచి దాదాపు 2 సంవత్సరాలు దాటుతుంది. ఇంతవరకు కూడా ఈ యొక్క పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు రిలీజ్ చేయకుండా ఈ యొక్క దొంగ రేవంత్ రెడ్డి ఈ యొక్క పాలన చేసుకుంటా తెలంగాణ విద్యార్థులకి అన్యాయం చేసుకుంటా ఏం సాధిద్దాం అనుకుంటుండు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం? ఆలోచించండి. ఈ యొక్క మంత్రులు గాని, ఈ యొక్క ఎమ్మెల్యేలు గాని, క్యాంప్ ఆఫీసులు రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల ఖచ్చితంగా ఈ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని ఏబీవీపీ ఖచ్చితంగా అడ్డుకుంటది. ఎందుకంటే వెంటనే స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే ఈ రానున్న రోజులలో ఉద్యమాలు, ఏబీవీపీ ఉద్యమాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అనేక జరుగుతాయని ఈ ఉద్దేశంగా విడుదల. అలాగే ఈ యొక్క పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయనప్పుడు అప్పటికి ఈ యొక్క ప్రభుత్వాలకు కూడా, రానున్న ప్రభుత్వాలకి ఎలా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించిందో కథన పేరుతోని, ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా గద్దెదించే రోజులు దగ్గరనే ఉన్నాయని ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు గుర్తుపెట్టుకోవాలి. రోజు నువ్వు సిరిసిల్ల జిల్లా గాని, ఈ యొక్క మండలాలు, 13 మండలాలు, నీ యొక్క నియోజక వేములవాడ, రుద్రంగి, ఇవి తప్ప నీ పర్యటనలు కనబడుతున్నాయి. కానీ ఈ ఇంటర్ కాలేజ్ అభివృద్ధి చేసుకుందాం, మన పిల్లలకి ఇబ్బంది అవుతుంది, బాత్రూమ్స్ లేవు అని కనీసం కూడా ఆలోచించకుండా ఈ యొక్క ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు తిరుగుతుండు. ఇది ఎప్పటికైనా మీకు ముప్పే అండి, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఏదో రోజు ఖచ్చితంగా మిమ్మల్ని మేము ప్రభుత్వ విప్ అడ్డుకుంటామని ఈ ఉద్దేశంగా హామీ ఇస్తున్నాం. అలాగే వేములవాడ శాఖలో అనేక